ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలు చీకొట్టిన తర్వాత మనం ఏదో విధంగా మీడియాలో కనిపిస్తుండాలి, ఏదో విధంగా అధికార పార్టీపై, అధికార పార్టీలో ఉన్న నాయకులపై నిందలు వేస్తూ ఈ ఐదు సంవత్సరాలు మనుగడ సాగించుకుందామని ప్లాన్ చేసి ప్రతిరోజు ఏదో ఒక నాయకుడి మీద, నారా Chandrababu Naidu గారి మీద, Nara Lokesh గారి మీద, హోంమంత్రి మీద, అలాగే మన నియోజకవర్గ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి మీద ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవటం తప్ప వాళ్లకు వేరే పనే లేదు. అలాగే మన విజయవాడ పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారి గురించి మాట్లాడాలంటే చాలా ఉంటుంది, చరిత్ర మాట్లాడాలంటే. కానీ ఆయన అదంతా మర్చిపోయి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి మీద ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటూ మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన నిన్న ఒక చోట మాట్లాడుతూ కేశినేని శివనాథ్ చిన్ని అంటే అభివృద్ధి మాకు గుర్తు రావటం లేదు, కేశినేని శివనాథ్ చిన్ని అంటే ఇసుక వ్యాపారం, మట్టి, బూడిద ఈ వ్యాపారాలు మాకు గుర్తొస్తున్నాయి అంటున్నాడు ఆయన. మీ నైజం, మీ మెంటాలిటీ అది కాబట్టి మీకు ఎంతవరకు అలాంటివే మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఒకసారి చరిత్ర మీరు విజయవాడ నగర ప్రజలకు ఎవరికి అడిగినా, అవినాష్ గారు వచ్చి ఏ సందులో అడిగినా మీ కుటుంబ చరిత్ర ప్రతి సందులో ప్రతి ఒక్కడు చెబుతాడు. మీరు గతంలో పార్లమెంట్ సభ్యులు చాలామంది చేశారు, వాళ్ళు చాలా అభివృద్ధి చేశారు, చిన్ని గారు అనేసరికి ఇది గుర్తొస్తుందని అంటున్నారు. అంటే మీకు కేశినేని శివనాథ్ చిన్ని గారు నచ్చలేదు. మీకు నచ్చకపోవటమే మంచిది. ఎందుకంటే మీకు నచ్చారంటే కబ్జాలు ఉండాలి, భూ కబ్జాలు ఉండాలి, ఇసుక మాఫియా ఉండాలి, మట్టి మాఫియా ఉండాలి, బూడిద మాఫియా ఉండాలి. అది లేదు కాబట్టి Kesineni Chinni మీకు నచ్చటం లేదు వైఎస్ఆర్సీపీకి, దేవినేని అవినాష్కు. మీకు నచ్చారంటే అవి చేసేవాళ్ళు మీకు నచ్చుతారు. అలాగే మాట్లాడితే తెలుగుదేశం పార్టీ మీద, Chandrababu Naidu గారి మీద, లోకేష్ గారి మీద మాట్లాడతారు. మొన్నటి వరకు మీరు అక్కడి నుంచే మళ్ళీ ఇటు వచ్చారు. మీకు ఎక్కడ అవకాశాలు కనిపిస్తే అక్కడ మీరు దూరిపోతారు. మీరు కూడా Chandrababu Naidu గారి మీద, లోకేష్ గారి మీద మాట్లాడే వాళ్ళంటే ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కసారి మీ ఫోటోలు, మీ వీడియోలు చూసుకోండి. మీరు ఎవరైతే విమర్శిస్తున్నారో Nara Lokesh గారి వెనకాల కార్లలో మీరు తిరిగిన వాళ్ళే మీరు కూడా. గత చరిత్ర గుర్తుపెట్టుకోండి.
మీ నాన్నగారు ఏమన్నారు? నేను చచ్చిపోయే వరకు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొనే చచ్చిపోతానన్నారు మీ నాన్నగారు. ఈరోజు మీ నాన్నగారి ఆకాంక్షకు వ్యతిరేకంగా మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. మీ నాన్నగారు నెహ్రూ గారు ఎవరైతే మంచి నాయకుడు నారా Chandrababu Naidu లోకేష్ అన్నారో మీ నాన్నగారి ఆకాంక్షకు విరుద్ధంగా మీరు ఈరోజు ప్రయత్నిస్తున్నారు, మీరు పయనిస్తున్నారు. అలాగే మొన్న జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి గురించి పదే పదే మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు గారి గురించి మాట్లాడుతున్నారు. మీరు కనీసం మీకు మానవత్వం ఉంటే, మీకు జ్ఞానం ఉంటే, మీరు చదువుకున్న వాళ్ళైతే అంబటి రాంబాబు మాట్లాడే భాష గురించి మీరు వ్యతిరేకించాలి. అంబటి రాంబాబు భాషను మీరు వ్యతిరేకించాలి. అలాగే జోగి రమేష్ భాషను మీరు వ్యతిరేకించాలి. ఇటువంటి భాష మాట్లాడే మమ్మల్ని బంగాళాఖాతంలో ముంచారయ్యా మీరు, మళ్ళీ ఇటువంటి భాష ప్రయోగించబాకండి అని మీరు జోగి రమేష్కి చెప్పాలి. కానీ జోగి రమేష్ ఇంటి దగ్గర ధర్నా చేస్తానికి వెళ్తే ధర్నా చేసే వాళ్ళ గురించి మీరు రాత్రి పగలు మాట్లాడుతున్నారు, మీ పత్రికల్లో రాయిస్తున్నారు. మీ భజన చేసే పత్రిక ఏదైతే ఉందో ఈ భజన చేసే పత్రికలో మీరు ఇష్టం వచ్చినట్టు రాయించటం, మా ఫోటోలు వేయించటం. ఈ ఫోటోలు మీరు Chandrababu Naidu గారితో ఫోటో, Nara Lokesh గారితో ఫోటో, Kesineni Chinni గారితో ఫోటోలు చూపిస్తున్నారే. మేము అవినాష్కి కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కానీ ఎక్కడా కానీ మేము తెలుగుదేశం పార్టీ కాదు, మేము చిన్ని గారితో లేము అని ఏ రోజు ఏ రోజైనా మీకు మేము చెప్పామా? మేము బాహాటంగా Chandrababu Naidu గారితో ప్రయాణించే వాళ్ళం మేము. మేము బాహాటంగా Nara Lokesh గారి నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళం మేము. మేము బాహాటంగా Kesineni Chinni గారి నాయకత్వాన్ని బలపరిచే వాళ్ళం మేము. మేము కాదంటే మీరు మాకు ఈ ఫోటోలు చూపించాలి, చిన్నితో ఫోటో, లోకేష్తో ఫోటో, చంద్రబాబు నాయుడుతో ఫోటో అని. మేము జోగి రమేష్ ఇంటికి బాహాటంగా చెప్పాం, పోలీస్ స్టేషన్లో చెప్పాం, ఇక్కడ చెప్పాం, జోగి రమేష్ ఇంటి ముందు కూడా తొడగొట్టి చెప్పాం మేము వచ్చామని. మేము వెళ్ళాం ధర్నా చేస్తానికి. మేము వెళ్ళలేదంటే మీరు చెప్పాలి, మీరు ఫోటోలు చూపించాలి. మేము ఓపెన్గా చెప్పాం మేము మేము ధర్నా చేస్తానికి వచ్చామని. అంటే మీరు ఈరోజు ఏం రాయిచ్చారంటే Chandrababu Naidu గారి ఆదేశాలతో, లోకేష్ గారి ఆదేశాలతో, చిన్ని గారి ప్లాన్తో మేము రౌడీ షీటర్లను, బ్లేడ్ బ్యాచ్లను వేసుకొని వెళ్ళామని పేపర్లలో మీ భజన పత్రికలో రాయిస్తారా? అంటే వైఎస్ఆర్సీపీకి ఎక్కడా కూడా రాష్ట్రంలో ముస్లిం నాయకుడు అనేవాడు కనబడకూడదు ఏ పార్టీలో కూడా. మీ పార్టీలో ముస్లిం నాయకత్వాన్ని మొత్తం తొక్కేశారు మీరు. తెలుగుదేశం పార్టీలో కూడా ముస్లిం నాయకత్వం మీకు ఉండకూడదు. అంటే ఒక ముస్లిం నాయకుడు, ఒక ముస్లిం నాయకురాలు ధర్నా చేసే అర్హత మాకు లేదా? ధర్నాలు మనం ముస్లింలు చేయకూడదా? ధర్నాలు మీరే చేస్తారా? అధికారం మీకే ఉండాలా?
జోగి రమేష్ ఇంటి దగ్గరికి ఎందుకయ్యా ఇటువంటి భాష మాట్లాడుతున్నామని చెప్పడానికి మేము వెళ్తే బ్లేడ్ బ్యాచ్లంట, పెట్రోల్ బాంబులు తీసుకువెళ్ళామంట, రౌడీ షీట్లు వేసుకొని వెళ్ళామంట, ప్లాన్ మొత్తం మేమే చేశామని మీరు రాయిస్తున్నారే. అంటే ఒక మైనారిటీ నాయకుడుగా ఇష్టం వచ్చినట్టు భాష మాట్లాడుతున్న వాళ్ళ ఇంటి దగ్గరికి అడగటానికి మనం వెళ్ళకూడదా? మాకు అర్హత లేదా? అంటే మీ మీ పద్ధతి ఏంటంటే మైనారిటీలు నాయకత్వం ఎక్కడా మైనారిటీల నాయకత్వం ఉండకూడదు. మైనారిటీ నాయకుడు ఎవరైనా వస్తే మీ పత్రికలో ఇష్టం వచ్చినట్టు రాయిస్తారు. మీరు ఇలాంటి పత్రికల్లో వంద రాయించినా కూడా మళ్ళీ మీరు ఆ భాష కనుక ప్రయోగిస్తే మేము మళ్ళీ వస్తానికి సిద్ధం, మేమేం భయపడలేము. మీరేదో చెప్తున్నారు మళ్ళీ మేము అధికారంలో వస్తే అది చేస్తాం ఇది చేస్తాం. ఏంటయ్యా మీరు చేసేది? ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? ప్రాణం ఇచ్చేవాడు అల్లా, ప్రాణం తీసేవాడు అల్లా. మీరేంటి మాకు చేసేది? మీరేంటి మాకు భయపెట్టేది? ఇటువంటి భాష Nara Lokesh గారి గురించి, Chandrababu Naidu గురించి కనుక అవినాష్ మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, జోగి రమేష్ మాట్లాడినా, ఏ వైఎస్ఆర్సీపీ విధవా నాయకుడు ఎవరు మాట్లాడినా ఇటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, మహిళలను కించపరిచే భాష మాట్లాడితే మేము ధర్నాలు చేస్తాం, మీ ఇంటి ముందు వస్తాం, మీ ఇంటి ముందు కూర్చుంటాం, మిమ్మల్ని కదలనీయకుండా మేము కూర్చుంటాం అని మరీ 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 తెలియజేస్తున్నారు.